కూటమి ఎంపీలో కీలకమైన ఎంపీ సీఎం రమేష్ అనకాపల్లి నియోజకవర్గం నుంచి ఆయన ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పైగా ఆయన రైల్వే బోర్డుకు సంబంధించి ఒక దాంట్లో సభ్యుడిగా కూడా కొనసాగుతున్నారు. పార్లమెంట్ రైల్వే బోర్డు ఏదో సంథింగ్. అంటే ఆయనకి కేంద్రం నుంచి కూడా ఒక పెద్దపీట వేస్తున్నారు. ఎందుకంటే ఆయనకి మంచి పలుకుబడి ఉన్న వ్యక్తి, కేంద్ర పెద్దలతో నేరుగా మాట్లాడే వ్యక్తి, అలాగే తెలుగుదేశం పార్టీలో కూడా మంచి బలం ఉన్న వ్యక్తి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి ఇప్పుడు కాకపోయినా ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ నుంచే అప్పట్లో రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడే ఆయన భారతీయ జనతా పార్టీలో చేరారు. ఆయన రాజకీయ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏంటనేది అందరికీ తెలిసిన విషయమే. ఆయనకి కేంద్ర మంత్రి పదవి కూడా ఇస్తారనే ప్రచారం జరిగింది. ఇప్పుడు రాకపోయినా త్వరలో ఇచ్చే అవకాశం ఉంది, కేంద్రంలో ఆయన ఖచ్చితంగా చోటు కల్పిస్తారు అనేది కూడా ఒక ప్రచారం జరుగుతోంది. సో ఇటువంటి నేపథ్యంలో కూటమికి సంబంధించిన కీలక ఎంపీనే వైసీపీ గట్టిగా ఢీకొడుతోంది, అది కూడా ఉత్తరాంధ్ర నుంచి అనేది. గుడివాడ అమర్నాథ్ తాజాగా చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సంచలనం రేపుతున్నాయి. రాయలసీమ ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి ఏం చేశారు ఈ ప్రాంతానికి, ఉత్తరాంధ్రకి ఎంపీగా వచ్చి మీరు ఏం చేశారో చెప్పాలంటూ నిలదీసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి వైరల్గా మారినాయి. వాస్తవానికి ఎంపీగా రాజకీయంగా ఆయన చక్రం తిప్పడం అనేది అందరికీ తెలిసిన విషయం. కాకపోతే అభివృద్ధి పరంగా ఏం చేశారంటే ఇప్పుడు ప్రత్యేకంగా ఒక ఎంపీ చేయడానికి ఏముంటుంది, కూటమి ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం చేసేవన్నీ రాష్ట్రానికి చేసేవన్నీ అవే కదా. ఇంకా కొత్తగా అంటే ఈయన్ని టచ్ చేసి కొత్తగా చేస్తే రాజకీయం ఏంటి వైసీపీ అనేది. ఇక్కడ అందులోకి అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఇవి ఎందుకు ఇప్పుడు సంచలనంగా మారుతున్నాయంటే ఒక ఎంపీని టచ్ చేశారు, ఒక ఎంపీ మీద, అది కూడా తెలుగుదేశం పార్టీ బీజేపీ కూటమికి సంబంధించిన కీలక ఎంపీని టచ్ చేయడం అంటే ఆయనకి మైలేజ్ తెచ్చుకుంటున్నారు తప్ప ఈయనకి పోయేది ఏమీ లేదు అనేది కొంతమంది చెప్తున్నమాట. కాకపోతే ఇక్కడ రాజకీయంగా విమర్శించకూడదానికి ఏం రూల్ ఏం లేదు. ముఖ్యమంత్రిని విమర్శించవచ్చు, ప్రతిపక్షంలో ఉన్న Jagan విమర్శించవచ్చు, ప్రధాని నరేంద్ర మోడీని విమర్శించవచ్చు. రాజకీయాలు అంటే అదే కదా, రాజకీయాలు స్వేచ్ఛే విమర్శ, విమర్శ ఆరోపణలు లేకుండా అది రాజకీయం ఉండదు. కాకపోతే ఆ విమర్శలు చేయడం వెనక ఉన్న రాజకీయ కుట్రలు ఏంటి, ఆ విమర్శలు చేయడం వెనక అవతల వ్యక్తి పొందాలనుకున్న లబ్ధి ప్రయోజనం ఏంటి అనే దాని మీద చర్చ నడుస్తోంది. ఇక్కడ సీఎం రమేష్కి సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యల్లో లేదంటే చేస్తున్న ఆరోపణల్లో అడిగిన ప్రశ్నల్లో తప్ప రైట్ అనేది ఇక్కడ చర్చించాల్సిన అవసరం లేదు, ప్రశ్నించే హక్కు ఆయనకుంది. కాకపోతే ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాదు, వేరే ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ ఏం చేయగలిగారు, ఏం చేశారు అని చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దానికి ఇటువైపు నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుందని కూడా వేచి చూస్తున్నారు అంతా.